శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా వాసవి కాలనీ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన వితరణ కార్యక్రమం మాజీ కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గండూరి కృపాకర్ మాట్లాడారు. పదకొండవ వార్షికోత్సవం జరుపుకోవడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నన్ను పిలవడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఎల్లవేళలా గణనాథుని పూజించడం ద్వారా ఆయుర్ ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాసవి కాలనీ వాసులు, కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మహిళలు మరియు పురుషులు, పిల్లలు అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. నాకు నల ఈ నలభై ఎనిమిది వార్డుల మేము బయట వెళ్ళినా ఎక్కడైనా కూడా ఈ విధంగా మహిళలు, పిల్లలు, పురుషులు అందరూ కలిసి ఇలా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా అరుదుగా చూసినాం. మన వార్డులో వాసవి కాలనీకి ఇది ప్రత్యేకత అనేది నేను వీరికి చెప్తున్నా. వారు అన్నీ కూడా కార్యక్రమాలు, కుంకుమ పూజ మరియు అన్ని కార్యక్రమాలు కూడా చాలా దిగ్విజయంగా చేసిండ్రు. ఈ ఈరోజే మహాభిషేకం కూడా పూర్తయింది ఉదయం. ఈ ప్రతి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి వీరు మా వీళ్ళలో ఒకరిగా మమ్మల్ని చూసుకుంటున్నందుకు మేము సర్వతా వీరికి కృతజ్ఞత తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ పదకొండవ వార్షికోత్సవం మీరందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించి ఇక్కడ వడ్డించిన చేతులు మరియు దీనికి ఈ అమౌంట్ ఇచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మేము గండూరి షాపింగ్ మాల్ అనేది నూతనంగా షాప్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ఈ షాప్లో అన్ని వెరైటీస్ మీకు ఉంటాయి. కావున అందరూ కూడా వచ్చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ దసరా పండుగని మనం మంచిగా మా యొక్క గండూరి షాపింగ్ మాల్ బట్టలతోటి మీరు ఆనందంగా జరుపుకోవాలని మేము తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you and all.
అన్న ఇటు కూడా ఒకసారి. రైట్.